మన పరిస్థితిని ఇంకా క్రిటికల్ చేసేటటువంటి డ్రింక్స్ని ఇన్ని రోజులు మనం ఓఆర్ఎస్ పేరు మీద తీసుకున్నాం. పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడడం జరుగుతోంది. మనకి ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఆర్డర్ వచ్చిందండి, లైక్ ఓఆర్ఎస్ పేరు మీద ఏవంటే అవి డ్రింక్స్ అమ్మకూడదు అని చెప్పి.
పిల్లలు ఏంటబ్బా హాస్పిటల్స్లో చేర్చాల్సి వస్తుంది, ఇంకా వర్స్ అవుతున్నారు, అసలు మీరు ఏమి ఇస్తున్నారమ్మా ఒకసారి తీసుకురండి అంటే ఆ యాపిల్ బొమ్మ ఉన్న ఇప్పుడు నాకు తట్టింది. అంటే ఎంత మోసమా. పిల్లలు ఏంటంటే నాజూకమ్మ, ఒంటి నుంచి నీరు ఉప్పులు పోగానే వెంటనే బీపీ డౌన్ అయిపోయి చనిపోతారు.
అవును. అవును.
ప్రజల్ని మోసం చేసి మీరు చక్కెర అధికంగా ఉన్న లిక్విడ్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ విరోచనాలు పెంచేవి మీరు మెడికల్ షాప్స్లో, హాస్పిటల్స్లో, స్కూల్స్లో, సూపర్ మార్కెట్లో మీరు ఎక్కడికి వెళ్ళి ఓఆర్ఎస్ అని అడిగినా ఇవే ఇస్తున్నారంటే ఎంత అన్యాయం అది. ఓఆర్ఎస్ఎల్ ముందు రెండు మూడు అక్షరాలు రెబలాన్స్ విత్ ఓఆర్ఎస్ అని, గ్లూకాన్ డి యాక్టివ్ ఓఆర్ఎస్ అని ఇలా ఎవ్వరూ పెట్టుకోవటానికి వీలు లేదు. ఫుడ్ మీద కానీ లిక్విడ్ మీద కానీ పెట్టుకుని అమ్మటానికి వీలు లేదు.
అండ్ డాక్టర్, ఈ ప్రాసెస్లో మీకు ఈ థ్రెట్ కాల్స్ లాంటివి ఏం రాలేదా?
మేడం మీరు ఎంతో మంచి పని చేస్తున్నారు కానీ చంపేస్తారు మేడం మిమ్మల్ని, అంటే డైరెక్ట్ అన్నమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. సో జనరల్లీ మనకి ఏమైనా లూజ్ మోషన్స్ అయినప్పుడు కావచ్చు, కొంచెం ఏదన్నా ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయినట్టు అలా అనిపిస్తూ ఉంటే డాక్టర్స్ కొంచెం ఎక్కువగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఓఆర్ఎస్ తాగండి అని చెప్తూ ఉంటారు. బట్ ఆ ఓఆర్ఎస్ పేరు మీద మనకి ఎన్ని రోజులు తెలియకుండా జస్ట్ ఆ ఓఆర్ఎస్ అన్న పేరు మీద మనకి రకరకాల డిఫరెంట్ డ్రింకుల్ని అమ్ముతూ, అంటే జనరల్లీ ఈ మోషన్స్ వాటిని తగ్గించాల్సిన ఈ డ్రింక్స్ ఓఆర్ఎస్ అన్నది ఏదైతే ఉంటుందో ఈ పేరు మీద మనం తాగేటటువంటి డ్రింక్స్ ఇంకా మోషన్స్ని పెంచుతూ మనల్ని ఇంకా కూడా అంటే మన పరిస్థితిని ఇంకా క్రిటికల్ చేసేటటువంటి డ్రింక్స్ని ఇన్ని రోజులు మనం ఓఆర్ఎస్ పేరు మీద తీసుకున్నాం. మరి దీని మీద దీన్ని ఐడెంటిఫై చేసి పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడడం జరుగుతోంది అని చెప్పి గుర్తించి దీని మీద పిల్ అను ట్వంటీ ట్వంటీ టూలో పిల్ని దాఖలు చేసి ఇప్పుడు మనకి ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఆర్డర్ వచ్చిందండి, లైక్ ఓఆర్ఎస్ పేరు మీద ఏవంటే అవి డ్రింక్స్ అమ్మకూడదు అని చెప్పి. సో అసలు ఈ పోరాటం ఆవిడ ఎలా స్టార్ట్ చేశారు అండ్ ఈ ప్రాసెస్లో ఆవిడ ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏంటి, సో ఇవన్నీ కూడా మనతో పాటు మాట్లాడడానికి Dr.Sivaranjani సంతోష్ గారు ఉన్నారు. సో చాలా మంది అప్రిసియేషన్ వారు అందుకుంటూ ఉన్నారు, ఎందుకంటే ఇంత గొప్ప విజయం సాధించారు కాబట్టి. ఇన్ని రోజులు మనకు తెలియకుండా మనం ఇది తాగుతున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అరెరే అని ఫీల్ అయ్యేటటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఓఆర్ఎస్ అన్నది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగం నిజంగా చెప్పాలి అంటే. ఇంకా అవసరం లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా అవసరం లేకుండా మనకి ఏదన్నా హెల్త్ అప్సెట్ అయితే మనమే వెళ్ళి తీసేసుకుంటూ ఉంటాము. బట్ ఇలా ఉంటుందా సిచ్యువేషన్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. సో మరిన్ని డీటెయిల్స్ వారితో మాట్లాడదాము. ఆ, నమస్కారం డాక్టర్.
నమస్తే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా hearty hearty congratulations to you.
Thank you మా.
అసలు ఈ- ఇది మీరు ఎప్పుడు ఐడెంటిఫై చేశారు డాక్టర్? అంటే ఇది ఓఆర్ఎస్ నేమ్ మీద మనకి ఇలా రకరకాల పిచ్చి పిచ్చి డ్రింక్స్ అని మనం తాగుతున్నాం, అసలు మనం ఓఆర్ఎస్ అని తాగేది అసలు ఓఆర్ఎస్ఏ కాదు అని చెప్పి.
కాదు. అంటే సుమారుగా రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారుల్లో మామూలుగా ఏంటి విరోచనాలు ఉన్నప్పుడు మేము ఏం చెప్తామంటే హైడ్రేషన్ చూసుకోండి, ఓఆర్ఎస్ ఇవ్వండి, ఇంత ఇవ్వండి, ఏవి ఇవ్వకూడదు ఏవి ఇవ్వాలి, ఫ్రెష్ మజ్జిగ ఇవ్వండి, ఫ్రెష్ గంజి ఇవ్వండి, ఇవి చెప్పి పంపిస్తాం, వాళ్ళు కోలుకుంటారు. ఇంక వేరే మందులు ఏం చెప్పం మేము, జింక్ అనేది చెప్తాము.
ఉమ్.
ఓకే, ఏంట అండ్ నాకు అడ్మిషన్స్ జనరల్గా నెలకు ఒకటి కంటే ఉండదు, జీరో ఉంటాయి లేకపోతే రెండు ఉంటాయి. అలాంటిది పిల్లలు ఏంటబ్బా హాస్పిటల్స్లో చేర్చాల్సి వస్తుంది, ఇంకా వరుస అవుతున్నారు అని నాకు అర్థం కాల కొన్ని రోజులు. తర్వాత అసలు మీరు ఏమి ఇస్తున్నారమ్మా ఒకసారి తీసుకురండి అంటే ఆ యాపిల్ బొమ్మ ఉన్న అది నా దగ్గర ఇప్పుడు లేదు, మీరు చూపించినప్పుడు ప్రేక్షకులకు చూపించండి, యాపిల్ బొమ్మ ఉంటుంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే కింద this is not an O R S అని ఉంటుంది, ఇదివరకు అది కూడా లేదు, this is not an O R S అని ఉంటుంది.
Okay. ఉమ్.
సో అది తెచ్చి చూపించారు. వెనక తిప్పి చూస్తే actual W H O recommended formula O R S కంటే కూడా అందులో తొమ్మిది నుంచి పది రెట్లు చక్కెర ఉంది. ఇలాగే నాకు నార్త్ ఈస్ట్లో ఫ్రెండ్ ఒకళ్ళు ఉన్నారు, డాక్టర్ ఇజూమ్ అని, తను అదే టైంలో నాకు పంపారనమాట, శివ చూడు ఎలాంటివి ఇస్తున్నారో ఓఆర్ఎస్ అంటే అని. అప్పుడు నాకు తట్టింది, అంటే ఎంత మోసమా అంటే ప్రజల ప్రాణాలు, పిల్లల ప్రాణ పిల్లలు ఏంటంటే నాజూకమ్మ, కొంచెం నీళ్ళు అలా ఒంటి నుంచి నీరు ఉప్పులు పోగానే వెంటనే బీపీ డౌన్ అయిపోయి చనిపోతారు.
ఉమ్. అవును అవును, కొంచెం పెద్దవాళ్ళన్నా తట్టుకునే ఇది ఉంటుంది.
తట్టుకుంటా టైం దొరుకుద్ది.
అవును.
షుగర్ జబ్బు ఉన్న వాళ్ళ విషయంలో కూడా అంతే, చాలా రిస్క్. సో ఇంత మోసమా అని ఒక విధమైన కోపం. కానీ అప్పుడు ఏం చేయాలో గవర్నమెంట్ని అప్రోచ్ అవ్వాలి, ఇంత తట్టలా నాకు. రెండు వేల పద్దెనిమిది నుంచి మట్టుకు నా యూట్యూబ్ వీడియోలో అలా నెమ్మదిగా అవేర్నెస్ తేవటం మొదలుపెట్టా. రెండు వేల ఇరవై ఒకటిలో సిడిఎస్సిఓకి రాసా, మీరు డ్రగ్ కంట్రోలర్ అసలు ఇలాంటివి ఎలా అలౌ చేస్తున్నారంటే ప్రూఫ్స్ పంపమంటే టెట్రా ప్యాక్స్ పంపాను.
ఉమ్.
పంపితే మేము ఇవ్వలే, ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళు ఇచ్చారు పర్మిషన్ అంటే సరైన ఎఫ్ఎస్ఎస్ఐకి రాసా. చెప్పాను, the ORS అనేది ఒక మందు, అందులో కరెక్ట్ ఇంత గ్లూకోజ్, ఇంత సోడియం, ఇంత పొటాషియం ఇలా ఉండాలి.
ఉమ్.
అలా ఉంటేనే కరెక్ట్గా నీటిని లవణాన్ని అది బాడీలోకి తీసుకెళ్ళి డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది, బీపీ డౌన్ అవ్వకుండా కాపాడుతుంది, ప్రాణాలను కాపాడుతుంది. మన దేశంలో ఐదేళ్ళ పిల్లలు వంద మరణాల్లో పదమూడు మరణాలకు కారణం విరోచనాలే.
సో ఇది చాలా మహత్తరమైన మందు. మీకు తెలుసు, డాక్టర్ దిలీప్ మహాలానాబిస్కి మనం పద్మవిభూషణ్ ఇచ్చారు. ఆయన ఇంకా లేరు ఇంకా. బట్ ఆయన ఓఆర్ఎస్ డిస్కవరీ గురించి కలకత్తాలో ఒక టైంలో కలరా ఉన్నప్పుడు ఈ ఓఆర్ఎస్ వాడి ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టారు.
హ్మ్.
సో అంత గొప్ప వ్యక్తి పుట్టిన దేశంలో ఈ ఓఆర్ఎస్ పేరు పెట్టుకుని దొ అంటే ప్రజల్ని మోసం చేసి మీరు చక్కెర అధికంగా ఉన్న లిక్విడ్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ విరోచనాలు పెంచేవి మీరు మెడికల్ షాప్స్లో, హాస్పిటల్స్లో, స్కూల్స్లో, సూపర్ మార్కెట్లో మీరు ఎక్కడికి వెళ్ళి ఓఆర్ఎస్ అని అడిగినా ఇవే ఇస్తున్నారంటే ఎంత అన్యాయం అది.
హ్మ్.
O R S L rebalance with O R S. So అప్పుడైతే ఓఆర్ఎస్ ఫిట్. ఓకే, సో వీళ్ళు చివరికి హెల్త్ మినిస్ట్రీ కూడా రాస్తే వాళ్ళు ఎయిత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ఆర్డర్ ఇష్యూ చేశారు, మీరు ఓఆర్ఎస్ అనేది వాడకూడదు, ఎందుకంటే this is misbranding.
హ్మ్.
అంటే యాక్చువల్ ప్రోడక్ట్ ఓఆర్ఎస్ కాదు, కానీ మీ లేబుల్ మీద ఓఆర్ఎస్ అని ఉంది, పబ్లిక్ని డిసీవ్ చేస్తున్నారు, మీరు మోసం చేస్తున్నారు.
ఉంది. హ్మ్.
కానీ July fourteen two thousand twenty two order మార్చేశారు, మీరు అమ్ముకోండి ఆల్రెడీ ట్రేడ్ మార్క్ ఉన్నాళ్ళు, కానీ కింద disclaimer this is not an O R S అని పెట్టండి అని. అంటే ఇక్కడ పెద్దగా ఓఆర్ఎస్ ఉంటుంది, ఇక్కడ this is not, ఇది ఓఆర్ఎస్ కాదని ఉంటుంది.
హ్మ్. కిన్ చిన్నగా.
ఎంతమందికి అది చదవటం తెలుసు?
హ్మ్. అవును.
చదివిన అర్థం చేసుకోవటం ఎంతమందికి తెలుసు?
హ్మ్.
అన్యాయం కదా.
అవును.
అందుకనే పిల్లేసాను సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో. అది కూడా స్లోగా నడుస్తూ వస్తుంది. ఒక హియరింగ్ ముందు రోజు రెండు వేల ఇరవై నాలుగులో నేను కొంచెం ఎమోషనల్గా రేపు మనం కేసు గెలిస్తే బాగుండు అన్న పెట్టిన పోస్ట్కి అందరూ చలించిపోయి డాక్టర్స్, అమ్మలు, ముఖ్యంగా తల్లులు, డాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, జర్నలిస్ట్, పాడ్కాస్టర్స్ అందరూ ముందుకొచ్చి సపోర్ట్ చేశారు.
హ్మ్.
అందరు వీడియోలు పెట్టారు. అప్పుడు నా షేర్ చేయటమే కాకుండా వాళ్ళు ఏది కరెక్ట్ ఓఆర్ఎస్ ఏది రాంగ్ అనేది పెట్టారనమాట.
హ్మ్.
సో కొంత అవేర్నెస్ ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో బాగా వచ్చింది, బాగా వచ్చింది అసలు ఆ టైంలో. ఆ తర్వాత మళ్ళీ స్లో అయింది. సో అప్పుడు నేను ఇంకా రా రాసా మళ్ళీ హెల్త్ మినిస్టర్ గారికి, ఇంకా రెస్పాన్స్ రాలా. తర్వాత ఈ సంవత్సరం మళ్ళా రాసా. ఈసారి ఏంటంటే చాలా ప్రూఫ్స్ పెట్టి రాసా. పేరెంట్స్ని అడిగా మీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయండి అని. వాళ్ళు నాకు పంపిన లెటర్స్ అన్ని ప్రింట్అవుట్స్, డాక్టర్స్ కేస్ రిపోర్ట్స్, అంటే పొరపాటున ఓఆర్ఎస్ అనుకుని ఓఆర్ఎస్ ఎల్ ఇచ్చి వాళ్ళు సిక్ అయిపోయి ప్రాణం ప్రమాదంలో పడిన పిల్లల కేస్ రిపోర్ట్స్ అవి. తర్వాత మా నాన్న పంపి మెడికల్ షాప్స్కి ఓఆర్ఎస్ అని అడిగితే వాళ్ళు ఈ O R S L rebalance with O R S, Glucon D active O R S, Himalaya rehydrate, Zincovit active, Electro Choice ఇలాంటివి ఇవ్వటం ఫార్మసీస్లో.
హ్మ్.
అవి వీడియోలు తీసాం.
సీక్రెట్గా తీసి అవి ప్రూఫ్స్తో సహా హెల్త్ మినిస్టర్ గారికి పంపా, ఇది జరుగుతుంది మన దేశంలో అని. అది మోడీ గారికి కాపీ పంపా, లావ్ ఫైల్ ఆయనకు కూడా.
ఓకే.
సో వాళ్ళ వాళ్ళకి వినపడాలి, వాళ్ళకి చేరాలి అని, ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళకి చేరదు కదా, వేరియస్ లెవెల్స్ కదా ఉంటాయి కదా.
హ్మ్. అవును.
సో నాకు ఇంకా రిప్లై రాలా. సోషల్ మీడియాలో నేను పెట్టేదిగో నేను పంపాను, మీరందరూ దీన్ని ట్యాగ్ చేయండి, అప్పుడు కానీ వాళ్ళకి చేరదు అని. సో అది జరుగుతూ ఉండగా మనకి మధ్యప్రదేశ్లో ఈ దురదృష్టకరమైన ఉదంతం జరిగింది, కాఫ్ సిరప్ వల్ల పిల్లలు చనిపోయిన ఉదంతం. అప్పుడు డాక్టర్ని అరెస్ట్ చేశారు. పద్నాలుగేళ్ల నుంచి వాళ్ళు కంటామినేటెడ్ సిరప్ అమ్ముతున్నారు, మీరు పద్నాలుగేళ్ళు మేల్కోలేకపోయారా అథారిటీస్, ఇంత ఘోరమా, ఇంతమంది పిల్లలు చనిపోతేనే మేల్కొన్నారా, మరి ఇంకెంతమంది చనిపోతే మీరు ఈ ఓఆర్ఎస్ విషయంలో మీరు యాక్షన్ తీసుకుంటారు?
హ్మ్.
ఇదైతే డైరెక్ట్గా చనిపోయారని తెలుస్తుంది, ఇప్పుడు ఇవైతే ఈ లిక్విడ్స్ అయితే డైరెక్ట్గా తాగ్గానే చనిపోరు, వాళ్ళకి విరోచనాలు వరుస అయి చనిపోతారు.
హ్మ్. హ్మ్.
సో మన డెత్ రికార్డులు ఏమని వెళ్తుంది, విరోచనాలు వాళ్ళు చనిపోయారని వెళ్తుంది, కానీ వీటి వల్ల విరోచనాలు ఎక్కువై చనిపోయారని వెళ్ళదు వెళ్ళదు.
రాదు. అవును.
సో అందుకని నేను డాక్టర్స్ అందరికీ విన్నవించుకున్నాను అనమాట, ఈసారి నుంచి డయేరియా వల్ల విరోచనాల వల్ల ఎవరు చనిపోయినా వాళ్ళు ఏమేమి తాగారో మీరు నోట్ చేసుకుని నాకు షేర్ చేయండి, మీరు నేను డేటా కలెక్ట్ చేస్తాను ప్లీజ్ అని అడిగాను అనమాట.
హ్మ్.
ఆ తర్వాత టైమ్స్ now వాళ్ళు ఇంకొంతమంది కవర్ చేశారు అది, అండ్ బాగా వైరల్ అయింది ఆ వీడియో, అందరు ట్యాగ్ చేశారు ఎఫ్ఎస్ఎస్ఐని.
ఓకే.
ఆ తర్వాత ఈ ఆర్డర్ వచ్చింది. సో నేను రాసిన దానివల్ల వచ్చిందా, పబ్లిక్ ప్రెషర్ వల్ల వచ్చిందా, ఇంకా కోర్టు జడ్జిమెంట్ రాకముందే ఈ ఆర్డర్ వచ్చింది ఫిఫ్టీన్త్ అక్టోబర్ని. ఏంటంటే ఇప్పుడు ఎవ్వరు ఎఫ్ఎస్ఎస్ఐ అంటే ఏంటి, ఫుడ్ జ్యూస్లు వీటికి పర్మిషన్ ఇచ్చేది అంతే, తినేది తాగేది, మందులకు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓఆర్ఎస్ అనేది మందు, ఎవరి వాళ్ళ పర్మిషన్ ఓన్లీ సిడిఎస్సి వాళ్ళు.
సీడీఎస్. హ్మ్.
సో ఎఫ్ఎస్ఎస్ఐ వాటి మీద దేని మీద ఇప్పుడు ఓఆర్ఎస్ అనే పదం వాడకూడదు. ఓఆర్ఎస్ తర్వాత ఒక అక్షరం రెండు అక్షరాలు ఓఆర్ఎస్ఎల్ అని, ముందు రెండు మూడు అక్షరాలు రిబలాన్స్ విత్ ఓఆర్ఎస్ అని, గ్లూకాన్ డి యాక్టివ్ ఓఆర్ఎస్ అని, ఇలా ఎవ్వరూ పెట్టుకోవటానికి వీల్లేదు, ఫుడ్ మీద కానీ లిక్విడ్ మీద కానీ పెట్టుకుని అమ్మటానికి వీలు లేదు ఫ్రమ్ that day అని పెట్టారు.
హ్మ్. ఓకే.
ఈలోపు ఈ ఓఆర్ఎస్ఎల్ వాళ్ళు ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ పెట్టుకున్నారు, ఎఫ్ఎస్ఎస్ఐ మా మాట విన వినే వరకు ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయొద్దు,
హ్మ్.
అంటే మా మాట అట్లీస్ట్ వినండి, మాకు నూట ఎనభై కోట్ల స్టాక్ ఉంది,
ఓకే.
అని. అంటే అంటే ఇప్పటికీ కూడా వాళ్ళు అది ఆపదలుచుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ వన్ ఎయిటీ కోట్ల స్టాకు వాళ్ళు క్లియర్ చేసుకోవాలన్నమాట.
కోలేదు. హ్మ్. హ్మ్.
సో నా విన్నపం ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏఐకి దివాళీ అని ఆలోచించకుండా ఇప్పుడుకుప్పుడు లేదా కనీసం రేపైనా విని వాళ్ళ ఆర్గ్యుమెంట్ కుదరదు, అమ్మటాక్ కుదరదు అని డెసిషన్, స్టాక్ క్లియర్ అవుటా కుదరదు అని డెసిషన్ ఇవ్వాలి.
హ్మ్.
అంతేకాకుండా ఫ్యూచర్లో కూడా మెడికల్ షాప్స్లో ఇదనే కాదు, ఓఆర్ఎస్ఎల్ రిబలాన్స్ విత్ ఓఆర్ఎస్ అనే కాదు, హై షుగర్ లిక్విడ్స్ ఏవి వేరే పేర్లున్న అమ్మటాకి ఒప్పుకోకూడదు.
హ్మ్.
ఏమవుద్దంటే ఒప్పుకుంటే ఓఆర్ఎస్ అని పేరు లేకపోయినా మెడికల్ షాప్లో మళ్ళీ ఇవి ఇస్తారు.
హ్మ్.
Okay, so only W H O recommended formula O R S మంచినీళ్ళు తప్ప మెడికల్ షాపుల్లో ఏం ఉండకూడదన్న రూల్ గవర్నమెంట్ పెట్టాలి.
ఓకే. యాహ్!
అది అది నెక్స్ట్ నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసేది.
హ్మ్. హ్మ్. ఓకే. సో హ్మ్.
హాస్పిటల్స్లో హాస్పిటల్స్లో ఐసీయూలో కూడా ఇయ్యే అమ్మా, ఎంత అన్యాయం ఇది.
అబ్బా! హ్మ్.
స్కూల్స్లో అయి పోనీ ఇవన్నీ పక్కన పెడదాం, ఇన్ఫ్లుయెన్సర్స్తో వీళ్ళు ఎలా మార్కెట్ చేపిస్తున్నారంటే రోజు అలసటగా ఉన్నప్పుడల్లా తాగేయాలంట ఐదు టీ స్పూన్ చక్కెర ఉన్న డ్రింక్స్. అర్థం పర్థం ఉందా?
హ్మ్.
నువ్వు రోజు మాజా తాగేస్తావా? ఒకవైపేమో ఒబిసిటీ వాళ్ళ ప్రాబ్లంలన్నీ ప్రైమ్ మినిస్టర్ గారు ఓ మనకందరికీ అవేర్నెస్ తీసుకొస్తుంటే రోజు ఐదు టీ స్పూన్ చక్కెర వేసుకుని ఉన్న డ్రింక్స్ తాగేయండి అడ్వర్టైజ్మెంట్లు ఉంటే అసలు దీనికి దానికి పొంతన ఎక్కడుంది?
హ్మ్. అవును.
అండ్ వాళ్ళు తెలివిగా ఇప్పుడు ఓఆర్ఎస్ఎల్ అనుకున్న ఆర్సెల్ అంటాం మొదలు పెట్టారు.
హ్మ్.
Everything so deceptive. అంటే వాళ్ళని వాళ్ళు లీగల్గా ప్రొటెక్ట్ చేసుకోవటానికి అంటే పిల్లల ప్రాణాలు పోయే రిస్క్ ఉందని తెలిసినా కూడా కనీసం బ్యాక్అవుట్ అవ్వట్లేదు.
జస్ట్ ఆ పేరు మార్చుకోనో, ఈ సౌండింగ్ ప్రొనౌన్సియేషన్. హ్మ్.
నాకు అర్థం కావటం లేదు వాళ్ళ మైండ్ సెట్ అసలు.
అదే. ఇప్పుడు ఆహ్, డాక్టర్ అసలు ఇప్పుడు ఒక ఓఆర్ఎస్‌ని తీసుకుందాం అంటే దాన్ని, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటారు? అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి హ్మ్.
నిజమైన O R S W H O recommended formula O R S అని ఉంటుంది, వెనకాల రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, ఎఫ్ఎస్ఎస్ఏఐ మార్క్ ఉండదు, ఎందుకంటే డ్రగ్ కంట్రోలర్ నుంచి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
రెండోది, మన దేశంలో నాలుగు గ్రాముల ప్యాకెట్లు ఉంటాయి, ఇరవై గ్రాముల ప్యాకెట్లు ఉంటాయి. నాలుగు గ్రాముల ప్యాకెట్లేమో రెండు వందల మిల్లీ నీళ్ళల్లో కలపాలి, ఇరవై గ్రాముల ప్యాకెట్ లీటర్ నీళ్ళల్లో కలిపి పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు వాడచ్చు. So ఈ కన్ఫ్యూజన్ కూడా లేకుండా గవర్నమెంట్ ఏదో ఒక ఒక ఇది ఉండేట్టు చేస్తే బాగుంటుంది అని కూడా నాకు ఒక ఐడియా.
okay. ఓకే. ఓకే.
ఓకే, ఏదో ఒకటే, సో that confusion లేకుండా కన్ఫ్యూజన్ లేకుండా.
హ్మ్. ఆ! టూ మెనీ కాకుండా. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే టెట్రా ప్యాక్స్ వచ్చినాయి ఇప్పుడు. ఇంక ఈ best sachets cheap and best.
లేదు మా వల్ల కాదు గబగబా తీసుకోవాలి అంటే అవి కూడా WHO recommended formula అని రాసుంటేనే తీసుకోవాలి.
ఓకే.
మాకు దొరకవు ఇంట్లో ఎక్కడో మేము మారుమూలు ఉన్నాము, మా ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఇవి లేవు, సడన్గా అర్జెంటుగా తయారు చేసుకోవాలంటే అర టీ స్పూన్, టీ స్పూన్ అంటే ఐదు మిల్లీ స్పూన్, అర టీ స్పూన్ ఉప్పు, ఆరు టీ స్పూన్ల చక్కెర లీటర్ నీళ్ళలో కలుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదా చిటికెడు ఉప్పు, చిటికెడు ఉప్పు ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ చక్కెర రెండు వందల మిల్లీ నీళ్ళల్లో కలుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సో that's మనం ఇంట్లో చేసుకునే ఓఆర్ఎస్.
ఎస్ ఎస్
మనం ఎప్పుడైనా డీహైడ్రేట్ లాగా ఫీల్ అయినా ఏదున్నా it హ్మ్.
చేసుకోవచ్చు. టీ spoon, కన్ఫ్యూజ్ అయ్యి టేబుల్ స్పూన్ అనుకోవద్దు.
హ్మ్. టీ స్పూన్ ఆఫ్ షుగర్, చిటికెడు ఉప్పు.
ఉప్పు టూ హండ్రెడ్ మిల్లీ నీళ్ళు.
ఓకే. ఓకే. అండ్ ఈ ప్రాసెస్‌లో సోషల్ మీడియా పవర్ గురించి ఏం చెప్తారు డాక్టర్?
అసలు దానివల్లే ఇదంతా అయ్యింది, లేకపోతే అయ్యేది కాదు నేను అనుకోవటం.
హ్మ్. హ్మ్.
నా లెటర్స్ వల్ల మాత్రమే ఏమో మరి తెలీదు, బట్ నా లెటర్స్ నిజంగానే ప్రైమ్ మినిస్టర్ గారికి, జేపీ నడ్డా గారికి చేరుంటే నా లెటర్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు.
హ్మ్.
బట్ వాళ్ళకి చేరటం, ఈ మెసేజ్ అనేది చేరటం I think social media వల్లే చేరిందనేది నేను అనుకుంటున్నా, లేకపోతే అయ్యేది కాదనే నేను అను. ఎంత సపోర్ట్ ఇచ్చారు నాకు పేరెంట్స్, నేను ఎంత బాధపడ్డానో వాళ్ళు అంతే బాధపడ్డారు.
హ్మ్.
అందుకే నా బాధ, నా ఆ రోజు రిజల్ట్ వచ్చిన నా ఫీలింగ్ వాళ్ళతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఆ మూమెంట్లోనే నేను ఆ వీడియో అలా అలా రికార్డ్ చేసి పెట్టేశాను అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే తల్లులు మరి వాళ్ళకి ఏం మాకు కోపంగా కచ్చిగా ఉండదా?
అంతే కదా! పిల్లల్ని ఇంకా చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు.
ఎంత ఉక్రోషంగా ఉంటుంది అంటే వాళ్ళంతా they are they were feeling helpless.
అవును. హ్మ్.
So ఒక మనిషి మాకుంది, మా మా కోసం తను పోరాడుతుంది, మనం కొంతైనా చేయూతనిద్దాము, మనం చేయగలిగి చేద్దామని వాళ్ళు ఏం చేయగలరు? Social media, that is the power.
హ్మ్.
So అందులో డౌటే లేదు.
ఓకే. అండ్ డాక్టర్ అలానే ఈ ఈ డ్రగ్ రెగ్యులేషన్‌లో అంటే ఎలాంటి రెగ్యులేషన్స్ ఉంటే ఆహ్, బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
మెయిన్ క్వాలిటీ కంట్రోల్ చాలా బాగుండాలి, ఎక్కువ బ్రాండ్స్ ఉండకూడదు, సింగిల్ ఫార్ములేషన్స్ ఉండాలి. Combination formulations are very confusing. And ఆ ఫార్ములేషన్లో కూడా రకరకాల స్ట్రెంత్లు ఉండకూడదు. One M L, hundred M G one M L, five hundred M G one M L, two hundred M G, చాలా కన్ఫ్యూజన్, అలా ఉండకూడదు. అండ్ బాటిల్ మీద కరెక్ట్గా ఇంత బరువుకి ఇంత డోస్ అనేది క్లియర్గా రాసి ఉండాలి, పెద్ద అక్షరాల్లో రాసి ఉండాలి. అండ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు ఓవర్ the counter, except జ్వరం మందు పారాసెటమాల్.
హ్మ్.
ఇంకా వేరే and W H O recommended formula O R S.
Okay.
ఇలా చాలా స్ట్రిక్ట్గా ఉంటే, బట్ అలా స్ట్రిక్ట్గా ఉంటే ఏమవుద్దంటే కొంతమంది ప్రజలకి, మేము గవర్నమెంట్లో ఏమో వెయిటింగ్ ఎక్కువ, ప్రైవేట్లో కట్టుకోలేరు మన దేశంలో ప్రజలు. సో హెల్త్ కేర్ బడ్జెట్ పెంచి, హెల్త్ కేర్ ఇంకా బాగా యాక్సెస్ ఉండేట్ చేసి, అవేర్నెస్ పెంచి, జ్వరం వస్తే ఇలా చేయండి అమ్మ, మోషన్స్ వస్తే ఇలా చేయండి, చెవి నొప్పి వస్తే ఇలా చేయండి, పొట్ట నొప్పి వస్తే ఇలా చేయండి, గబుక్కుని మీ బిడ్డ గొంతుకైనా అడ్డం పడితే ఇలా చేయండి, ఫిట్స్ వస్తే మీరు ఇలా చేయాలి, అన్కాన్షియస్ అయ్యి బ్రీతింగ్ ఆగిపోతే సిపిఆర్ ఇలా చేయాలి, మీ బిడ్డ ఫాస్ట్గా బ్రీత్ చేస్తున్నా, జ్వరం ఐదు రోజుల పైన ఉన్నా, డల్ ఉన్నా, చికాగ్గా ఉన్నా, ముక్కు నుంచి బ్లడ్ కారుతున్నా, ఇలా ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇటువంటి అవగాహన, అవేర్నెస్ అనేది సోషల్ మీడియా ద్వారా, టెలివిజన్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా గవర్నమెంట్ చేయగలిగిన లెవెల్లో ఎవరం చేయలేం. చేయాలనుకుంటే బాగా అవగాహన తీసుకురావాలి. అంతేకాకుండా పిచ్చి పిచ్చిగా క్వాలిఫికేషన్ లేని వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతున్నారు. అవి బాగా కంట్రోల్ చేయాలి. అప్పుడు మనకి హెల్త్ కేర్ చాలా బెటర్ అవుతుంది.
అండ్ డాక్టర్, ఈ ప్రాసెస్లో మీకు ఈ థ్రెట్ కాల్స్ లాంటివి ఏం రాలేదా?
లేదమ్మా, థ్రెట్ కాల్స్ ఏం లేవు. కాకపోతే బిగినింగ్లో కంపెనీ వాళ్ళు, జాన్సన్ జాన్సన్ వాళ్ళు మీకు ఐఏపీలో స్పీకర్గా ఇస్తాము అని కొంచెం ఇండైరెక్ట్గా అంటము, అవి జరిగినాయి. మీరు ఎప్పుడు నాకు ఫోన్ చేయొద్దని చెప్పాను.
ఓకే.
ఇంకెప్పుడు నా జోలికి రాలేదు. అంటే తెలిసిపోతుంది కదా మనిషి ఎలాంటిదో అని. సో ఏం లేదు, బ్రైబింగ్ లేదు, థ్రెట్ లేదు. బట్ సోషల్ మీడియాలో మటుకు ఫేక్ అకౌంట్స్లో మరి ఎవరు పెట్టారో ఎవరు పెట్టించారో నాకు తెలీదు. చాలాసార్లు నీకు ఏ కంపెనీ డబ్బులు ఇస్తున్నాయి, నువ్వు ఇది చేయటానికి, నీ వెనకాల ఎవరున్నారు, మంచి పనులు చేస్తే మన దేశంలో జనాన్ని చంపేస్తారు నీకు తెలీదా మేడం, మీరు ఎంతో మంచి పని చేస్తున్నారు కానీ చంపేస్తారు మేడం మిమ్మల్ని, అంటే డైరెక్ట్ అన్నమాట అలా అనేవారు. ఏదో ఒక్కోసారి కొంచెం
బట్ ఎప్పుడు ఒక భయం అనిపించలేదా?
అదే ఆ ఒక సెకండ్ రెండు సెకండ్ ఏంటో ఆదుర్దాగా అనిపిస్తుంది. బట్ యా పక్కకు తోసేసా.
ఓకే. బట్ మళ్ళీ వెంటనే లేదు లేదు I have to be on that అని అనుకున్నారు.
అలే ఎస్ ఎస్ ఇంకా అది అది ఒక మొండిగా అసలు ఏంటి అసలు ఎంత ఎంత అన్యాయం, this is criminal అసలు. I mean how can you do it, how can anybody do it?
అందుకని ఒప్పుకోవాలి నేను. Till it happen I would have fought to fought tooth and nail.
Okay, and అంటే మీరు కోరుకునే ఎండ్ రిజల్ట్ ఏంటి డాక్టర్?
ఇదే, మోసం చెయ్యొద్దు. నువ్వు మోసం చేసి ఎలా అమ్ముతున్నావు నువ్వు అసలు పిల్లల ప్రాణాలు తీసేది? No no.
Okay doctor, finally thank you so much for your time. And once again నిజంగా అంటే మీరు ఒక్కరే అందరి తల్లిదండ్రుల పెయిన్ని తీసుకొని అసలు పిల్లల విషయంలో ఇలా జరుగుతుందా అని చెప్పి ఆ పెయిన్ని మీరు ఫీల్ అయ్యి ఆ, ఎంతో స్ట్రగుల్ చేసి పోరాడి ఒక విజయాన్ని సాధించారు. వన్స్ అగైన్ హిట్ టీవీ తరపు నుంచి we congratulate you for that. Thank you.
Thank
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.